హాయ్, హలో, నమస్తే. చాలా రోజుల క్రితం అంటే ఒక 15 రోజులు అవుతుంది, మీరు ఇడ్లీ బ్యాటర్ని ఎలా తయారు చేసుకుంటారు అని అడిగారు. ఏం లేదండి, నేను పాత పద్ధతినే ఉపయోగిస్తాను. ఒక గ్లాస్ పప్పుకైతే 2 గ్లాసులు రవ్వనైతే యూస్ చేసుకుంటాను. అలాగే చేసుకున్నాను, అన్నీ రెడీ చేసేసుకున్నాను. నానబెట్టు ఓ 6 గంటల తర్వాత అయితే పప్పు నానిపోయాక ఇలాగే గ్రైండ్ చేసేసుకున్నాను. సాఫ్ట్గా పప్పులోకి రవ్వను కూడా కలిపేసి ఇలా ఉంచేసుకున్నాను. అసలైన కష్టం ఇప్పుడే మొదలైంది. అసలు ఎండ ఏంటో తెలియట్లేదు. ఓ రోజైనా వచ్చి పో అమ్మ మెరుపు తీగలాగా అన్నా కూడా రావట్లేదు ఎండ. ఆ రోజు అంతా కూడా ఇంట్లోనే ఉంచాను. ఏ రోజైనా ఎండ వస్తుందేమో అని టెర్రస్ పైన కింద పెడుతూ ఉన్నాను, అయినా కూడా ఎండ రాలేదు. సరే అని రూమ్ హీటర్ ఆన్ చేసి రూమ్లోనే పెట్టాను. అయినప్పటికీ సరిగ్గా రాకపోవడంతో ఆ బ్యాటర్ని ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా వాడానంటే కొత్త కొత్త బ్రేక్ఫాస్ట్లన్నీ దాని మీదే ప్రయోగించేశాను. అమ్మయ్య, ఇప్పుడైతే కాస్త 2 రోజుల నుండి ఎండ రావడంతో ఇలా ఇడ్లీకి అయితే నానబెట్టుకొని టమాటా ఆనియన్ చట్నీ ఎప్పుడైనా ఇడ్లీతో ట్రై చేశారా? చాలా బాగుంటుంది, ట్రై.